పచ్చి మాగాయ నిల్వ పచ్చడి కోసం 1 కేజీ మామిడికాయలను అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. మామిడికాయల్ని నీళ్ళలో శుభ్రంగా కడిగి తుడిచి ఆరిన తర్వాత తొక్క తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ పల్చగా సన్నగా ఉండకూడదు, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. వీటిని ఎండలో లేదా ఫ్యాన్ కింద 2-3 గంటలు ఆరబెట్టుకోవాలి పూర్తిగా తడిపోయేంత వరకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలను కూడా లైట్గా ఫ్రై చేసుకొని వీటిని చల్లార్చి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 350 గ్రామ్స్ వేరుశెనగ నూనె లేదా నువ్వుల నూనెని తీసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనెను పోసి నూనె బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 1 టీ స్పూను ఆవాలు, 6-7 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. పావు టీ స్పూను ఇంగవ పొడి వేసి ఈ నూనెను పూర్తిగా చల్లారనివ్వాలి. మామిడికాయ ముక్కల్లో తడి పూర్తిగా పోయిన తర్వాత, నూనె చల్లారిపోయిన తర్వాత ఈ చల్లారిపోయిన నూనెలో మామిడికాయ ముక్కలు, గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి, 70 గ్రాముల కారపొడి, 70 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల వెల్లుల్లి పొట్టు తీసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇప్పుడు లూజ్గా అనిపిస్తుంది కన్సిస్టెన్సీ అనేది. ఒక 3 రోజుల తర్వాత కొంచెం చిక్కబడుతుందన్నమాట. మనం నెయ్యి కూడా అవసరం లేదు, ఈ వేరుశెనగ నూనె కమ్మగా ఉంటుందన్నమాట. నూనెతో కొంచెం కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా నూనె పైన కొంచెం ఎక్కువగా తేలుతూ ఉంటే కనుక పచ్చడి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయట ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.